మన ఫ్యామిలీ అందరికీ హై అండ్ ఓయ్. మొన్న ఊరెళ్ళినప్పుడు తలలో చామంతి పూలు, గులాబీ పువ్వు పెట్టుకున్నాను. చాలామందికి అది నచ్చిందంట. అలా ఎలా పెట్టుకున్నావు చూపించు సిస్టర్ అని కామెంట్ పెట్టారు. ఏం లేదండి, చామంతి పూలు కాడలు పొడవుగా ఉన్నవి తీసుకున్నాను. ఒక గులాబీ పువ్వు కూడా తీసుకున్నాను. గులాబీ పువ్వుకి కూడా కాడ పొడవుగా ఉండాలి. ఇక నాలుగు చామంతులు కలిపి సమానంగా పెట్టేసి మధ్యలో గులాబీ పువ్వును పెట్టేశాను. కాడలు పొడవుగా ఉన్నవి కదా, దారంతో ఒకసారి చుట్టూ చుట్టేశాను. అలా చుట్టేసిన తర్వాత మనం పువ్వులు మాల కట్టుకుంటాం కదా, అలా మాల కట్టుకున్నట్టు ఒక రెండు మూడు సార్లు కట్టేసామనుకోండి, పూలు కదలకుండా ఉంటవి. బాగున్నాయి, నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి.
అలా.
పూలని కట్టేసుకున్న తర్వాత మనం జడ అల్లిక ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో ఆ స్టార్టింగ్లో కాడలు లోనకు వెళ్ళేటట్టు పెట్టేసి పిన్నిస్తో కాకుండా టిక్ టాక్తో పెట్టేసుకోవాలి. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.